హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో సాఫ్ట్గా స్మూత్గా ఉండే బగారా రైస్ ఎలా చేయాలో చూద్దామా. కరెక్ట్ కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఎలా చేయాలో చూద్దాం వచ్చేయండి.
South Indian Kitchen with Ashu.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రైస్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వచ్చేద్దాము. వాష్ చేశాక నీళ్లు పోసుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే బియ్యం బాగా నానతాయి కాబట్టి మెతుకు కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని అడుగు మందపాటి కళాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అలాగే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందాం. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకుందాము. అలాగే రెండు నుంచి మూడు బిర్యానీ ఆకులు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకుందాము. ఆనియన్స్ వేగినాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుందాము. మసాలా వేగి మంచి స్మెల్ వస్తుందండి. అలాగే నూనె కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసుకొని బాగా వేగనిద్దాము. మసాలా మొత్తం వేగిపోయాక ఇప్పుడు కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేపుకుందాము. బాగా వేగిపోయి నూనె మసాలా బాగా వేగింది కదా. ఇప్పుడు మనము ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, అదే కప్పుతో one and half cup water add చేసుకుందాము. వన్ కప్పు అలాగే హాఫ్ కప్పు ఇంత ఎసురు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూను కల్లుప్పు కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం సేపు మూత పెట్టి ఉంచుకుంటే ఎసురు బాగా మరుగుతుంది అనమాట. చూసారా, ఎసురు బాగా మరుగుతుంది. మనము ఈ టైంలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాము. ఎప్పుడైనా సరే బగారా అన్నానికి ఉప్పు ఎక్కువ ఉండాలండి ఎసురులో. అప్పుడే రైస్ ఉడికాక కూడా మెతుకుకి ఆ ఉప్పు సరిపోతుంది, పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని అందులో ఉన్న నీళ్లు వంపేసుకొని మరుగుతున్న నీళ్ళల్లో ఈ బాస్మతి రైస్ని వేసేసుకుందాము. ఎప్పుడైనా basmati rice half an hour ముందే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. అప్పుడే మెతుకు సాగి అందంగా విచ్చుకుంటుందన్నమాట. కలుపుకున్నాం కదా, కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో ఉడికించుకుందాము. ఒకసారి ఉడికిందేమో ఓపెన్ చేసి చూద్దామా. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. కొంచెం నీరుంది. స్లో మనం సైడ్ నుంచి స్లోగా రైస్ని తిప్పుకోవాలి. అప్పుడే కొంచెం మెతుకు విరగకుండా నీట్గా వస్తుంది. ఇలా ఒక కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేద్దాము. మూత పెట్టే ముందుగా ఒక two tablespoons ghee add చేసుకొని కొంచెం మూత పెడదాము. మెతుకు సాఫ్ట్గా వస్తుంది. ఇంకా ఎలా వచ్చిందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత మెతుకు ఎంత విచ్చుకొని అందంగా కనిపిస్తుందో. సో ఎప్పుడు పర్ఫెక్ట్ కొలతలతో ఇలా ఉంటే బగారా రైస్ చాలా బాగుంటుందండి. డిష్ అవుట్ చేసుకొని దానిపైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. సో అంతేనండి, పొడి పొడిలాడుతూ ఎంతో సాఫ్ట్గా కమ్మగా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయింది. సో నేను చూపించినట్టుగా బగారా రైస్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా కొట్టండి. Thank you for watching. ఈరోజు నేను బగారా రైస్తో పాటు చికెన్ కర్రీ విత్ పెరుగు చట్నీతో సర్వ్ చేసుకున్నాను. నేను చికెన్ కర్రీ ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి, నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. కింద డిస్క్రిప్షన్లో Southern Indian kitchen నా బై నా లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి.